Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి పదిహేను గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి ఉదయం పది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి వచ్చింది. అశ్విని నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత భరణి నక్షత్రం వచ్చింది. గురువారం అశ్విని నక్షత్రంతో కలిసి వస్తే మానస యోగం ఉంటుంది. ఈ మానస యోగం కార్యలాభాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల తర్వాత భరణి నక్షత్రం వచ్చింది. గురువారం భరణి నక్షత్రంతో కలిసి వస్తే పద్మయోగం ఉంటుంది. ఈ పద్మయోగం ఐశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ముఖ్యమైన ప్రయాణాలు ఈరోజు నిర్వహించుకున్నట్లయితే రెండు యోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి అద్భుత ఫలితాలు లభిస్తాయి. అయితే ద్వాదశ రాశుల వాళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల లోపు ప్రయాణాలు చేస్తే మీరు అనుకున్న పనుల్లో సక్సెస్ చాలా సులభంగా వస్తుంది. ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల తర్వాత ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా ఆ ప్రయాణాల్లో పనుల్లో మీకు ఐశ్వర్యం కలుగుతుంది, ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. అంత అద్భుతంగా ఈరోజు యోగాలు ఉన్నాయి కాబట్టి ప్రయాణాలకు, ముఖ్యమైన పనులకు ఈరోజు విశేషంగా అనుకూలించే రోజుగా చెప్పుకోవాలి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయినటువంటి గురువు మేషంలో ఉన్నాడు, కుజుడింట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి, కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవటానికి ద్వాదశ రాశుల వాళ్ళకి గురువు మిత్రక్షేత్ర స్థితి అనుకూలిస్తుంది. అలాగే పెళ్లిళ్ళు నిశ్చయం చేసుకోవాలనుకునే వాళ్ళకు కూడా పెళ్లి ప్రయత్నాలు విజయవంతం చేసుకొని పెళ్లిళ్ళు నిశ్చయం చేసుకోవటానికి గురువు మిత్రక్షేత్ర స్థితి అనేది విశేషంగా సహకరిస్తుంది. అలాగే అశ్విని నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మిక సమస్యలు ఎదురైనప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు అశ్విని నక్షత్రం ఉంది. ఈ అశ్విని నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే నూతన వస్త్రాలు ధరించడానికి అశ్విని నక్షత్రం అనేది విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా మోటారు వాహనాలు నడపటానికి అశ్విని నక్షత్రం మంచిది. అంటే వెహికల్స్ ఏవైనా అశ్విని నక్షత్రం ఉన్నప్పుడు మొట్టమొదటిసారి చక్కగా నడుపుకోవచ్చు.
అలాగే కంప్యూటర్ కోర్సుల్లో జాయిన్ అవ్వటానికి కూడా అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. కొత్త కొత్త విద్యలు నేర్చుకోవటానికి అశ్విని నక్షత్రం మంచిది. అలాగే మంత్ర తంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అశ్విని నక్షత్రం యోగిస్తుంది. అదేవిధంగా వైద్య విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి కూడా అశ్విని నక్షత్రం సహకరిస్తుంది. అంటే ఎవరైనా డాక్టర్స్ ఉంటే ఆ డాక్టర్స్ దగ్గర మెడికల్ రిలేటెడ్ కోర్సులు నేర్చుకోవటానికి, మెడికల్ విషయాలు తెలుసుకోవటానికి అశ్విని నక్షత్రం చాలా మంచిది. అలాగే పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. దాన ధర్మాలు చేయటం ద్వారా గ్రహదోషాలు తగ్గింపజేసుకోవటానికి కూడా అశ్విని నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే గ్రహ శాంతులు నిర్వహించుకోవటానికి, జ్యోతిష శాస్త్ర పరంగా గ్రహదోషాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలకు శాంతులు చేయించుకోవటానికి అశ్విని నక్షత్రం అనుకూలిస్తుంది. కాబట్టి ఈ అశ్విని నక్షత్రం అనేది ప్రధానంగా ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది. ఈ టైంలో ఈ పనులన్నీ చేసుకోవచ్చు. ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల తర్వాత భరణి నక్షత్రం వచ్చింది. ఈ భరణి నక్షత్రం ఉన్న సమయంలో కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. అలాగే ఎదుటి వాళ్ళకి ఒక్కొక్కసారి మాయమాటలు చెప్పి నమ్మించాల్సి వస్తుంది. అలా ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి నమ్మించి మన పనులు పూర్తి చేసుకోవటానికి భరణి నక్షత్రం బాగా పనిచేస్తుంది. అలాగే గణిత విద్యలు, జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి భరణి నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. అలాగే అనారోగ్యాలు ఉన్న వాళ్ళు ప్రత్యేకమైన మూలికలు కలుపుకొని ఆ అనారోగ్యాలు పోగొట్టుకోవటానికి చేసేటటువంటి స్నానాలకు కూడా భరణి నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఇటుక బట్టీలకు నిప్పంటించటం లాంటి అగ్ని సంబంధమైనటువంటి పనులు నిర్వహించడానికి భరణి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మన వైపు న్యాయం ఉంటే చెడు చేసైనా విజయం సాధించాల్సి వస్తుంది. అలా మన వైపు న్యాయం ఉన్నప్పుడు చెడు చేసైనా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు భరణి నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకోవటం ద్వారా ద్వాదశ రాశుల వాళ్ళు విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో చిన్న చిన్న విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఆ విఘ్నాలు అధిగమించే ప్రయత్నం చేస్తే అంతిమంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే కొన్ని వ్యవహారాల్లో మనోవిచారం ఉంటుంది. ఆ మనోవిచారాన్ని మేషరాశి వాళ్ళు అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకొని, దుర్గానామాన్ని స్మరించుకొని, వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని వాహనాల మీద ప్రయాణం చేయాలి. అలాగే కొన్ని వ్యవహారాలలో ధనపరంగా ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనానికి సంబంధించిన వ్యవహారాల్లో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. చోర భయం వృషభ రాశి వాళ్ళకు కనిపిస్తుంది కాబట్టి విలువైన వస్తువుల భద్రత పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానం వల్ల పేరు ప్రతిష్ట లభిస్తాయి. సంతానం స్థిరత్వాన్ని పొందటం ద్వారా వాళ్ళ వృత్తిపరంగా మిథున రాశి వాళ్ళు ప్రశాంతతను పొందుతూ ఉంటారు. ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో పూర్తిగా అనుకూలమే కనిపిస్తోంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పూర్తి అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఏ ముఖ్యమైన పని ప్రారంభించినా కర్కాటక రాశి వాళ్ళకి ఆ ముఖ్యమైన పనిలో విజయాలు అందిపుచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. భోగ భాగ్యాలు లభించే సూచనలు కర్కాటక రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమాలు నిర్వహించడం కోసం ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే సూచనలు ఉన్నాయి. అలాగే బంధుమిత్రుల సమాగమములు ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని కలిగింపజేస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ రోజు ప్రధానంగా నూతన వస్త్ర లాభం కనిపిస్తోంది. నూతన వస్తువులు కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధనలాభం కనిపిస్తోంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు కన్యారాశి వాళ్ళకు అనుకూలిస్తాయి. ధాన్య లాభం కనిపిస్తోంది. అనుకున్న పనులు అనుకున్నట్లు కన్యారాశి వాళ్ళు ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగ పరంగా అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో అధికారుల మన్ననలు పొందగలుగుతారు. అధికారుల ప్రశంసలు పొందే సూచనలు ఉన్నాయి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉద్యోగ రంగంలో పూర్తిగా పొందే యోగం తులారాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కొత్త కొత్త పథకాలు రచించుకొని ఆ పథకాల ద్వారా బంగారు భవిష్యత్తును రచించుకొని ముందడుగు వేస్తూ ఉంటారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తోంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాల వల్ల పోగొట్టుకున్నటువంటి ధనం పొందే యోగం కనిపిస్తోంది. ఇంతకు ముందు ఎప్పుడైనా ధనం పోగొట్టుకుని ఉంటే అదంతా కూడా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాల వల్ల తిరిగి మీరు పొందటానికి ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మకర రాశి.
మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దైవ దర్శనం మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తుంది. దేవాలయ సందర్శనం చేస్తారు. అలాగే శారీరక సౌఖ్యం ఉంటుంది. శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య భావనలు సమసిపోతాయి. అలాగే ప్రతి పనిలో కూడా మకర రాశి వాళ్ళు మంచి పురోభివృద్ధిని సాధించగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మిత్రుల వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే బంధువుల వల్ల కొద్దిపాటి ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో మిత్రులతో కుంభరాశి వాళ్ళు ఈరోజు తగినంత అప్రమత్తంగా వ్యవహరించాలి. ప్రధానంగా బంధువుల వల్ల ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో సంచరించేటప్పుడు ధనపరమైన వ్యవహారాల్లో కుంభరాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళు ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి సత్ఫలితాలను అందిపుచ్చుకోగలుగుతారు. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది, అదే వరుణ షష్ఠి. ద్వాదశ రాశుల వాళ్ళు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించటానికి, అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటానికి వరుణ షష్ఠి సందర్భంగా ఓం వం వరుణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం వం వరుణాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే వరుణదేవుడి అనుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూలిస్తాయి. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించటానికి గురుహోర బలం బాగా సహకరిస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగంలో చేరటానికి గురుహోర మంచిది. పిల్లల్ని ఊయల్లో వేయటానికి కూడా గురుహోర మంచిది. అలాగే వివాహపరమైన ముఖ్యమైన చర్చలకు, అన్ని రకాలైన శుభ కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి గురుహోర బలం బాగా పనిచేస్తుంది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి కూడా గురుహోర చాలా మంచిది. గురుహోరలో డబ్బులు దాచిపెట్టుకుంటే బ్యాంకులో ధనం అనేది తొందరగా రెట్టింపు అయ్యే సూచనలు ఉన్నాయి. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకోండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.